రోగరహిత జీవితం, వృద్ధాప్యరహిత జీవితము, అమరత్వము, ఈ మూడు మీరు పొందవచ్చు. కానీ ఇక్కడ రోగరహిత జీవితము అనేది ప్రాణాయామంతో వస్తుంది అన్నది ఇక్కడికి మీలో చాలా మంది కన్విన్స్ అయిపోయి ఉంటారు. అట్లీస్ట్ కన్విన్స్ అవ్వలేదా? మనం ఆ ప్రాణాయామ ప్రాక్టీసెస్ చెయ్యకపోవటం వల్ల కానీ, చేయగలిగితే గ్యారంటీగా మీకు రోగాలు ఉండవు. రామ్దేవ్జీ మహారాజ్ ఇక్కడ కూడా క్లాసులు పెట్టి ఆయన కన్ఫర్మ్ చేశాడు కదా. మరి మనం ఎందుకు ఇంకా రోగంతోనే ఉంటున్నాం అంటే because we like to be diseased, అంతకంటే ఇంకేం లేదు. రెండోది ఏంటి? వృద్ధాప్యరహిత జీవితము. అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే వృద్ధాప్యరహిత జీవితం అంటే శరీరం ముడతపడదు కాబోలు, జుట్టు తెల్లబడదు కాబోలు. కానీ నాకు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు వయసు ఉన్నటువంటి ముసలాళ్లే ఎక్కువ పరిచయం నాకు. వయస్సు వాళ్ళకి పదహారు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి, కానీ వాడు ముసలాళ్ళ కంటే పెద్ద ముసలాళ్ళు. ఇదంతా మేము ఎక్కడ చేస్తామండి మాస్టర్? ఉత్సాహము ఎప్పుడైతే పోతుందో వాడు ముసలాడే లెక్క. Age is not the criterion, body is not the criterion. ఉత్సాహం, జీవించటానికి ఉత్సాహం. మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. జీవించాలనే ఉత్సాహం నాకు చాలా చోట్ల కనిపించదు, అసలు చాలా చోట్ల కనిపించడు. దానికి కారణం ఏంటో తెలుసా? ప్రాణశక్తి లోపం. ఈ సావిత్రి సాధన ప్రాణశక్తిని పెంచుతుంది, మీకు ఉత్సాహాన్ని పెంచుతుంది లైఫ్లో. You will be always enthusiastic. ఎప్పుడు ఉత్సాహమే, ఎప్పుడు క్రియాశీలతే. జీల్ టువర్డ్స్ లైఫ్, జీవించేటటువంటి కళ, the art of living మర్చిపోయాం. We have forgotten that it is an art. జీవించటం అనేది ఒక ఆర్ట్, ఒక కళ. You should know how to live. మర్చిపోయాం అది. ఎందువల్ల అన్ఫార్చునేట్గా మన ఎడ్యుకేషన్ సిస్టంలో we never teach how to live. How to live అంటే మళ్ళీ ప్రాణశక్తి. అందుకు ఇది చెప్తున్నాను నేను. మనం ప్రాణశక్తి సావిత్రి సాధన గురించి చెప్తున్నాను నేను మీకు. అంచేత మొదట ప్రాణశక్తి ఏం చేస్తుంది అంటే మీకు మీకు రోగాలు రానివ్వదు. ప్రాణశక్తి ఉన్నవాడికి రోగాలు రావు. ఇచ్ఛామృత్యువే తప్ప రోగాలు రావు. ఇప్పుడు భీష్ముడు ఉన్నాడు, నేను చచ్చిపోతాను అనుకుంటే చస్తాడే తప్ప లేకపోతే రోగం వచ్చి చావటం అంటే ఏముండదు. That guarantee three years లోపల మీరు గ్యారంటీగా ఈ స్థితికి వెళ్ళగలుగుతారు.